రైతు రైతన్నను నేను రైతును నేనురా, అన్నపూర్ణలా అన్నం పెట్టే దాతను నేనురా, అన్నదాతను నేనురా. రైతు రైతన్నను నేను రైతును నేనురా, అన్నపూర్ణలా అన్నం పెట్టే దాతను నేనురా, అన్నదాతను నేనురా. ఆరుగాలములు హలమును పట్టి ఆయువునే పోస్తా, పాడి పంటలతో సిరి సంపదల జల్లే కురిపిస్తా, సిరి జల్లే కురిపిస్తా. మండే కడుపుల ఆకలి తీర్చగా విత్తన మొలకిస్తా, సేద్యం చేసి దైవ మానవులకు నైవేద్యమునిస్తా. రైతు రైతన్నను నేను రైతును నేనురా, అన్నపూర్ణలా అన్నం పెట్టే దాతను నేనురా, అన్నదాతను నేనురా. ఎండకు వాడని వానకు తడవని గుండె బలాన్నిరా, కరువు తుఫానుకు స్థైర్యం సడలని మనోధైర్యాన్నిరా. గిట్టుబాటు కనీస ధరకై ఎర్రులు చాస్తున్నా, కడుపులు నింపిన కడుపుల గోడు వినక పస్తులున్నా, నేను బాధతో చింతిస్తున్నా. రైతు రైతన్నను నేను రైతును నేనురా, అన్నపూర్ణలా అన్నం పెట్టే దాతను నేనురా, అన్నదాతను నేనురా. జీవామృతముతో విత్తనాలను శుద్ధి చేయరండి, ఘనద్రవామృత పోషకాలతో సాగును సాకండి. కీటకాదులను బ్రహ్మాస్త్రముతో సంహరించరండి, ప్రకృతి సాయమే భూమికి బలమని చాటుదాము రండి, సాగు చేద్దాము రండి. రైతు రైతన్నను నేను రైతును నేనురా, అన్నపూర్ణలా అన్నం పెట్టే దాతను నేనురా, అన్నదాతను నేనురా. సహజ వనరులు సేంద్రియ ఎరువులు విరివిగా వాడండి, విషవాయువులకు స్వస్తి పలకగా మొక్కలు నాటండి. రసాయనాలతో సారం తుంచే కసాయి కాకండి, భావితరాల ఆకలి చావుకు హేతువు కాకండి, బతుకుకు భారం కాకండి, బతుకుకు భారం కాకండి. రైతు రైతన్నను నేను రైతును నేనురా, అన్నపూర్ణలా అన్నం పెట్టే దాతను నేనురా, అన్నదాతను నేనురా. రైతు రైతన్నను నేను రైతును నేనురా, అన్నపూర్ణలా అన్నం పెట్టే దాతను నేనురా, అన్నదాతను నేనురా, అన్నదాతను నేనురా, అన్నదాతను నేనురా.